శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్నటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం నాయన. మా తండ్రి గొప్ప దేవుడవు, అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి. దేవా, అనుదినము అనుక్షణము మాతో ఉంటూ మమ్మలను నడిపిస్తున్నటువంటి దేవుడవు మా ప్రభా. నీపైన ఆధారపడిన వారిని, విశ్వాసులైన నీ బిడ్డలను నువ్వెప్పుడు కూడా చెయ్యి విడనాడని దేవుడవు మా తండ్రి. నీకు వందనాలు. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మా పనులలో మమ్మలను ఎంతగానో క్షేమంగా కాపాడినారు నాయన. మా ప్రభా, మా రాకపోకలందు తోడుగా ఉన్నారు. మేము ఏ వాహనంలో ప్రయాణించినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగకుండా నడుస్తున్నప్పుడు, మరి ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మా మాటలు, తలంపులు, క్రియలు అన్నిట్లో కూడా నాయన మీరు తోడైండి మమ్మలను జయప్రదంగా ఈ దినం పని ముగించుకొని క్షేమంగా ఇంటికి చేర్చినందుకు నీకు వందనములు. మా తండ్రి దేవా, పిల్లలు స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి క్షేమంగా ఇంటికి వచ్చారు నాయన, నీకే వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా, మరి నీవు దయగల దేవుడవు. ఈ దినము మాతో ఉండి ఈ సమయంలో మేము కుటుంబంతో సంతోషంగా గడుపుతున్నాము తండ్రి. నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. దేవా తండ్రి, ఈ దినము మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ సమయంలో నీవు ఇచ్చినటువంటి వాక్యంను ధ్యానించుకుంటున్నాము. ప్రభా, కీర్తనల గ్రంథము 119వ కీర్తన 35, 36 వచనముల ప్రకారము, నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడవజేయుము. లోభముతట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం త్రిప్పుము. ఈ మాటలు నాయన ప్రభా మమ్మలను ఎంతగానో ఆలోచింపజేస్తాయి తండ్రి. మా వలన ఏమీ కాదు అన్న విషయం మేము గ్రహిస్తూ ఉన్నాము. ఈ కీర్తనల గ్రంథం ప్రకారము తండ్రి, మేము ఏది కూడా మా చేత కాదు, మీరే మమ్మలను ఆ విధంగా చేయనిస్తారు. మీ వైపుకు తిప్పుకుంటారు. మీ కట్టడలను ధ్యానించేలాగా మమ్మల్ని చేస్తారు. మమ్మలను నీ యొక్క వాక్యం వైపుకు మీరే తిప్పుతారు నాయన. నీ ఆజ్ఞల మార్గమున మేము పరిగెత్తేలా చేస్తారు. మా హృదయంను విశాలపరుస్తారు. నీ శాసనములను హత్తుకొని ఉండునట్లుగా చేస్తారు. మా తండ్రి, నీ కట్టడలను అనుసరించుటకు మాకు నేర్పుతారు. మా ప్రభా నాయన, నీ ధర్మశాస్త్రం అనుసరించుటకు మాకు బుద్ధి దయచేయ దేవుడవు నీవే. మా తండ్రి, ఇంత గొప్ప దేవుడు తండ్రి, ఈ సమయంలో మాకు ఇస్తున్నటువంటి ఈ యొక్క వాక్యం ప్రకారము తండ్రి, మేము ఎల్లప్పుడూ కూడా నీ ఆజ్ఞల జాడను చూసి ఆనందించే కృపను దయచేయండి. నీ ఆజ్ఞల జాడతోనే మేము ఆనందించే కృప మాకు అనుగ్రహించండి. జాడ అంటే కేవలం ఆ యొక్క నీడ, జాడ అనేది ఒక ఒక దృశ్యము తండ్రి, దాని యొక్క ఆచూకీ, ఆ ఆచూకీ దొరికినంతనే మేము సంతోషించాలి. ఎంత గొప్ప సంగతి ప్రభా మా తండ్రి దేవా. ఎందుకంటే ఆ ఆజ్ఞల జాడను చూస్తేనే మాకు సంతోషం కలగాలి. ఆ విధంగా మమ్మల్ని చేయండి. ఆ విధంగా నీ ఆజ్ఞలలో మమ్మల్ని నడవనీయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి కీర్తనాకారుడు అదే ప్రార్థిస్తున్నాడు, లోభం తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయం త్రిప్పుము అని అతను అడుగుతున్నాడు. అవును ప్రభా, ఈ లోకంలో చాలాసార్లు మేము సెల్ఫిష్గా ఆలోచిస్తూ ఉంటాము, మా సొంత ప్రయోజనాల కొరకు ఆలోచిస్తూ ఉంటాము, మా స్వలాభ అపేక్షను కలిగి ఉంటాము. అందుకే తండ్రి నీ ఆజ్ఞలను కొన్నిసార్లు మేము అంగీకరించలేక మేము వాటితో పాటు నడవలేకపోతాము. అవును ప్రభా, అనేక మార్లు మేము పనిచేసే స్థలాలలో లంచాలు తీసుకోవడానికి ప్రేరేపింపబడుతూ ఉంటాము, తప్పుడు పనులు చేయడానికి ప్రేరేపింపబడుతూ ఉంటాము, తప్పుడు సాక్ష్యాలు ఇవ్వడానికి ప్రేరేపింపబడుతూ ఉంటాము, అబద్ధాలు చెప్పడానికి ప్రేరేపింపబడుతూ ఉంటాము, తప్పించుకునేలాగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, నిజాయితీగా యథార్థంగా ఉండలేకపోతున్నాము. ఎందుకంటే మా స్వలాభ అపేక్షను బట్టి. మా తండ్రి, అయితే నీ యొక్క ఆజ్ఞలను మేము పాటిస్తే ఆ విధంగా కాదు, కానీ మేము లోభం తట్టు కాదు, మేము నీ వైపు నీ శాసనముల తట్టు మా హృదయము త్రిప్పుకోవాలి. ఆ విధంగా త్రిప్పేది నువ్వే ప్రభా. మేము మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటే నీవు అది చేస్తావు ప్రభా. మా హృదయాలను నీ వైపునకు త్రిప్పుతావు తండ్రి. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. అలాంటి కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఈ కీర్తనను మేము చాలాసార్లు ధ్యానించడానికి మాకు సహాయం చేయండి. ఎందుకంటే ప్రభా, ఎన్ని ఎక్కువసార్లు మేము ధ్యానిస్తే అంతగా లోతుగా నీ యొక్క ఆజ్ఞలను మేము గ్రహించగలుగుతాము, ఆ భావాన్ని గ్రహించగలుగుతాము తండ్రి. వాటిని లోతుగా విశ్లేషించి ఆ ప్రకారంగా జీవించడానికి మీరే మాకు కృపనివ్వగలరు. మీ పైన మేము నమ్మకం నిలుపుకొని మా హృదయాలను నీ వైపుకు తిరుపునట్లుగా, మా హృదయాలను నీకు అప్పగించుకున్నట్లుగా మాకు ప్రేరణ కలుగజేయండి. అవును ప్రభా, మేము మా వల్ల ఏమీ కాదు నాయన, మేము ఒప్పుకుంటున్నాము, మాకు ఏమీ చేత కాదు. నీకు మమ్మల్ని మేము అప్పగించుకుంటే మీరు సమస్తము మార్చగలరు, మా హృదయాలను మార్చగలరు, మా స్వభావాన్ని మార్చగలరు, సమస్తమును మార్చగలరు. నీ చేతులకు మమ్మల్ని మేము అప్పగించుకుంటున్నాము. ఈ సమయంలో ఆ మాటలు మేము జ్ఞాపకం చేసుకొని ఈ వాక్యంను ధ్యానించుకుంటూ ఈ రాత్రి నిద్రించినట్లుగా మాకు కృప దయచేయండి. నిద్రించక ముందు మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరించమని ప్రార్థిస్తున్నాము.
దయగలిగిన దేవ, ఈ రాత్రి సమయంలో తండ్రి కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఎవరెవరైతే ఆకస్మికంగా ప్రమాదాలకు గురయ్యారో, ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో వారిని జ్ఞాపకం చేసుకుంటున్నాము. వారికి స్వస్థత, ఆరోగ్యం శీఘ్రంగా అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చండి. అదేవిధంగా ఎంతోమంది మరి హాస్పిటల్స్లో ఉన్నారు అడ్మిట్ అయ్యి. మా తండ్రి ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు. ఎంతోమంది నాయన మరి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఐసీయూలలో ఉంటున్నారు, వెంటిలేటర్ పైన ఉంటున్నారు. ఆ కుటుంబ సభ్యులకు ఎంతో ఆందోళన ఉన్నది. వారిని ప్రభా త్వరగా స్వస్థపరిచి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండవచ్చు. తండ్రి కృపతోనైనా వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. అదేవిధంగా ప్రభా మరి కుటుంబాలలో శాంతిని, సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా ఏ కుటుంబంలో అయితే కలతలు, మనస్పర్ధలు ఉన్నాయో వాటిని తొలగించి సంపూర్ణంగా శాంతిని నెలకొల్పమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి కుటుంబంలో ఉన్న పెద్దవాళ్ళను, వృద్ధులను దీవించి వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి, కాపుదల అనుగ్రహించండి. చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి వారికి ప్రభా నీ మార్గంలో వారిని పెంచుటకు కుటుంబంలోని ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా నాయన యవ్వన బిడ్డను దీవించండి. వారందరూ చదువుకుంటుండగా మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. ఎలాంటి శోధనలకు గురి కాకుండా కాపాడి నీ రక్తపు కంచెను వారి చుట్టూ వేసి ఉన్నత స్థాయికి వారు రాగలిగినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి ఎంతో మంది నాయన దూరదేశాల్లో చదువుకుంటున్నారు. వాళ్ళని బట్టి కూడా నీకు వందనములు తండ్రి ప్రభా. మరి ఆ బిడ్డల చుట్టూ కూడా నీ పరిశుద్ధ దూతలను కంచెగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి మరి వివాహ ప్రయత్నాలు జరుగుతున్న ప్రతి బిడ్డ గురించి కూడా ప్రార్థిస్తున్నాము. తప్పకుండా మంచి సాటి అయిన సహాయాన్ని మీరు ఏర్పాటు చేస్తారు. నమ్మి ప్రతి ఒక్కరము కూడా విశ్వాసంతో ప్రార్థనలో ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా, నిరుద్యోగులుగా ఉన్న వాళ్లకు ఉద్యోగాలు దయచేయండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరవండి. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను కూడా దీవించి వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానం అనుగ్రహించండి ప్రభా. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ముఖ్యంగా ఈ సమయంలో ప్రసవంలో ఉన్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభా. వారికి మీరే ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దయచేసి లేవనెత్తండి. వారు ఎంతగానో కృంగుదలలో ఉన్నారు నాయన, వాళ్ళను మీరు లేవనెత్తండి. ముఖ్యంగా ప్రభా వారికి అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాము. ప్రతి ఒక్కరి పరిస్థితిని బాగు చేయండి. ఆర్థికంగా వారికి స్థిరత్వం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఒక మంచి ఏర్పాటును మీరు చేయమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది న్యాయ పోరాటం చేస్తున్నారు ప్రభా, న్యాయం జరిగించండి. వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడి దేవుడే అంటున్నారు నాయన. మరి ప్రభా, మరి ఉద్యోగ జీవితాలలో, ఉద్యోగ పరిస్థితులలో అనేక మంది వివక్షకు గురవుతున్నారు, అవమానాలకు గురవుతున్నారు, అణిచివేతకు గురవుతున్నారు ప్రభా నాయన. అలాంటి బిడ్డలను కూడా మీరు లేవనెత్తి తండ్రి వారికి సహాయం చేయండి. వారి పక్షంగా మీరు పని చేస్తారని నమ్ముతున్నాము. అధికారుల మనసులను మార్చగలిగిన దేవుడు మీరే మా తండ్రి. కొలీగ్స్ మనసులు మార్చగలిగిన దేవుడు మీరే. ప్రతి పరిస్థితిని బాగు చేయగలిగిన శక్తిమంతుడు మీరే మా తండ్రి. కృపతో కనికరంతో సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి నాయన. మరి ఈ రాత్రి వేళల్లో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని దీవించండి మా ప్రభా. వారికి కావాల్సిన ఓపికను, సహనమును అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, మరి మీ కాపుదలను అనుగ్రహించండి. అదేవిధంగా సైనికులను, ఇతర రక్షణ శాఖలో పనిచేస్తున్న అనేక మందిని, మిలిటరీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను అందరిని కూడా దీవించి ప్రభా, వారందరికీ కూడా క్షేమమును, భద్రతను అనుగ్రహించమని, అప్రమత్తతతో ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ దయలో ప్రతి ఒక్కరిని కూడా కాపాడుతూ ఉన్నారు. ఒంటరిగా ఉన్న తల్లులను, ఒంటరిగా ఉన్న మహిళలను మా తండ్రి దేవా, మరి అనాథలుగా ఉన్న వృద్ధులను, చిన్నారులను మీరు కాపాడండి. ముఖ్యంగా ఈ చలికాలంలో అనేక సమస్యలకు గురవుతూ ఉంటారు. షెల్టర్ లేకపోతే ఎంత కష్టం ప్రభా. మరి మీరేనైనా ప్రతి ఒక్కరికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రజలందరూ కూడా నాయన మరి ప్రతి ఒక్కరికి వారికి తారసపడిన వారికి తప్పకుండా సహాయం చేసే హృదయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభాదేవ. దయగలిగిన దేవుడవు మీరు ఎంతో కృపతోనైనా ప్రతి ఒక్కరి పట్ల మరి ప్రతి ఒక్కరిని దృష్టిస్తున్నారు, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు. కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. క్షేమంగా ఆరోగ్యంగా వాళ్ళను వారి యొక్క గమ్యస్థానం చేర్చండి మా ప్రభానైనా. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా వాళ్ళను కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా, ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వాళ్ళను కూడా కనికరించండి. వారి హృదయాలలో ఉన్నటువంటి వేదన, భారము, దుఃఖము సమస్తం తొలగించండి. టెన్షన్లు, ప్రెషర్లు అన్నీ కూడా తొలగించండి మా ప్రభానైనా. వారి హృదయాలలో నెమ్మదిని దయచేయండి, సంతోషకరమైన మనసును దయచేయండి మా ప్రభా. కోపము, ద్వేషము అలాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటిని అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. నెమ్మదిగా పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా మంచి నిద్రతో వారిని దీవించమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ రాత్రి సమయంలో మేము కూడా నిద్రించబోతున్నాము. రేపటి దినాన మేము చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటున్నాము మా ప్రభా తండ్రి. మా పనులన్నీ కూడా జయప్రదంగా జరిగించండి. మేము చేసే ప్రతి పని ఎంతో స్కిల్స్తో, చాకచక్యంతో, జ్ఞానంతో చేయగలుగుటకు కృప దయచేయండి. మేము సిద్ధపరచుకున్నవన్నీ కూడా సఫలం చేయమని ప్రార్థిస్తున్నాము. రాత్రి నిద్రిస్తుండగా మా పైన నీ యొక్క రక్తపు కంచెను వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. నీవు ఇచ్చిన వాగ్దానాల ప్రకారము నీవు మాకు మమ్ములను కునుకక నిద్రపోక కాపాడే దేవుడవు. మా ప్రభా, ఎలాంటి రాత్రి వేళ కలిగే ఎలాంటి భయాలకు మేము భయపడకుండా మమ్మల్ని కాపాడు దేవుడవు. నీ దూతలను కంచెగా ఉంచుతున్న దేవుడవు ప్రభా, నీకే వందనములు. రాత్రి అంతా మాకు ఎలాంటి అపాయములు కలగకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి. ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ, దుష్ట స్వప్నాల వల్ల కానీ, దొంగల వల్ల కానీ భయం లేకుండా కాపాడండి. మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించి ఉదయకాలంలో సజీవంగా, ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడునైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.